Mini ప్రపంచానికి స్వాగతం. హక్కుల సాధన కోసమని గత 27 రోజులుగా వివిధ నిరసన కార్యక్రమాలు చేపడుతూ ఉన్న మిడ్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్స్ లేదా కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు ఈరోజు వారి దీక్షలు విరమిస్తున్నట్లు ప్రకటించారు. వారి డిమాండ్ల పరిష్కారం కోసమని ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్తో జరిపిన చర్చలు సఫలం కావడంతో ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా ఏపీఎంసీఏ రాష్ట్ర కార్యవర్గ నేతలు ప్రకటించడం జరిగింది. ముఖ్యంగా రాత్రి 8 గంటలకు CHO లు ఎఫ్ఆర్ఎస్ వేయాలి అనే నిర్ణయాన్ని ప్రభుత్వం హోల్డ్లో పెట్టడంతో పాటు ఏదైతే వారికి ఈపీఎఫ్ వ్యవహారము ఉందో దాని విషయమై కేంద్రానికి తిరిగి లేఖ రాయాలని చెప్పి నిర్ణయించడంతో పాటు మరికొన్ని డిమాండ్ల మీద ఇన్సెంటివ్ వ్యవహారంలో కూడా ప్రభుత్వం స్పష్టతను ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ప్రతి నెల జీతంతో పాటు ఇన్సెంటివ్ విడుదల చేయటానికి ప్రభుత్వం సుముఖత వ్యక్తం చేసినట్లుగా చెప్తూ ఉన్నారు. మరికొన్ని డిమాండ్లు రెగ్యులైజేషన్కి సంబంధించి, తర్వాత వారి యొక్క వివిధ రకాల జాబ్ చార్టుకు సంబంధించిన అంశమై కూడా స్పష్టత, క్లియర్గా జాబ్ చార్టుకు సంబంధించిన విషయంలో స్పష్టత ఇస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించడంతో CHO లు వారి యొక్క దీక్షను విరమిస్తున్నట్లుగా ఈరోజు సాయంత్రం అధికారికంగా ప్రకటించడం జరిగింది. వాస్తవానికి శనివారం రోజుకే ఈ విషయాల మీద చాలా క్లారిటీ వచ్చినప్పటికీ 25వ తారీఖు సాయంత్రం అధికారికంగా ఏపీఎంసీఏ రాష్ట్ర కార్యవర్గం నుంచి అధికారికంగా ఒక ప్రకటనను విడుదల చేయడం జరిగింది. మొత్తం మీద 27 రోజులు తమ హక్కుల డిమాండ్ సాధన కోసమని విధులకు దూరంగా ఉన్న కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు మొత్తానికి కొన్ని ప్రధానమైన డిమాండ్లను సాధించినట్లుగా అర్థమవుతూ ఉంది. ప్రభుత్వం కూడా వారి విషయంలో సానుకూలంగానే స్పందించినట్లు, సమస్యల పరిష్కారానికి తమ వంతుగా కృషి చేస్తామని చెప్పి మళ్ళీ ఒక మీటింగ్ ఏర్పాటు చేసి సమస్యలన్నింటిని కూడా పరిష్కరిస్తామని చెప్పి ప్రభుత్వం తరఫున ప్రకటించడం, తర్వాత ముఖ్య రాష్ట్ర స్థాయి అధికారులతో పాటుగా మంత్రి కూడా సానుకూలంగా స్పందించటం, సమస్యల పరిష్కారం కోసం తమ వంతు ప్రయత్నం చేస్తామని ప్రకటించిన నేపథ్యంలో ఈ సమ్మెను విరమిస్తున్నట్లుగా ఏపీఎంసీఏ రాష్ట్ర కార్యవర్గం 25వ తారీఖు సాయంత్రం అధికారికంగా ఒక పత్రికా ప్రకటన విడుదల చేయటం జరిగింది. మొత్తానికి ఇంక రేపటి నుంచి ఆ రాష్ట్రంలోని సుమారు 10,000 మంది కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్లు యథావిధిగా విధులకు హాజరయ్యే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. రేపు ఉదయం నుంచే వారి విధులకు హాజరవుతామని కూడా ప్రకటించడం జరిగింది.